Audio Jungle.
Welcome to T J nine news.
Rural మండలం ఫిషింగ్ హార్బర్లో ఉన్న నా మత్స్యకార సోదరి సోదరిమణులందరూ కూడా రేపు రెండో తారీఖు జరగబోయే మత్స్యకారులకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలని చేస్తున్న ఉద్యమానికి కాకినాడ వన్ టూ పిఠాపురం తుని నియోజకవర్గాల్లో ఉన్న ఉన్న అద్దరపేట అద్దరపేట నుంచి ఈ రోజు ఇక్కడ వరకు ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి, ప్రతి కార్డు ఉన్నవాడికి, ప్రతి ఒక్కరు కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలి. ఎందుకంటే ఎస్ఆర్ గుజరాత్ కానీ, ఓఎన్జీసీ కానీ, రిలయన్స్ కానీ, ఏమంటే ఎట్రో కంపెనీ కానీ, దివీస్ కానీ కాకినాడలో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే కెమికల్ పదార్థాలన్నీ కూడా సముద్రంలో కుదిలేస్తున్నారు. సముద్రంలో కుదిలేస్తుంటే గుడ్డు, అందులో వచ్చే క్రూడ్ ఆయిల్ భూమి కింద అలా అలిమిపోయి చేపలు అయితే పడతా లేదు. ఏమంటే వంద నూట యాభై కిలోమీటర్లు వెళ్తే కానీ దిక్కు లేకుండా అయిపోయింది. అందుకని ముమ్మిడివరం నియోజకవర్గం, యానం నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అదే మాదిరిగా ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు ఉన్న ప్రతి మత్స్యకార గ్రామాలకి, ప్రతి మత్స్యకారుడికి, ప్రతి మత్స్యకార లైసెన్స్ ఉన్న వాడికి ప్రతి ఒక్కరు కూడా పదకొండు వేల ఐదు వందలు ఇవ్వాలి. అదే మాదిరిగా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలని మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, దేశ రాష్ట్రపతి గారికి, అలాగే రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ కంపెనీ వారికి, ఓఎన్జీసీ కంపెనీ వారికి ఏమంటే మన కలెక్టర్ గారి ద్వారా పంపించి మన బాధలు మన బాధలు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది. పోరాడితే గాని మనకేమి న్యాయం జరగదు. మనం ఖచ్చితంగా పోరాటానికి రేపు రెండో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు మీరందరూ కూడా కాకినాడ కలెక్టరేట్ దగ్గరికి రావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేస్తూ, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల ఇన్సూరెన్స్, యాభై లక్షల ఇన్సూరెన్స్, చనిపోయిన వారికి యాభై లక్షల రూపాయల ఇన్సూరెన్స్. మత్స్యకారుల ఐక్యత, బీచ్లో ఉన్న మత్స్యకారుల ఐక్యత, ఫిషింగ్ హార్బర్లో ఉన్న మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్.